ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం అత్యద్భుతంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కలిసి వస్తుంది. అందులో జనవరి నెలలో శుభవార్తలు వినగలుగుతారు. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. ఆరోగ్యపరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు కూడా మీరు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారి దర్శనము అనేది చేసుకొని అక్కడ తీర్థము అనేది తప్పనిసరిగా స్వీకరించండి. తీర్థం పుచ్చుకోండి నాన్న. ఆ విధంగా చేయటం వలన ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. అలాగే వీరు ఈ మాసము మొత్తం కూడా ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని జపించండి. అలాగే నువ్వులు బెల్లము కలిపినటువంటి ఆ పదార్థాన్ని ఓం శం శనేశ్వరాయ నమః అని కొంత కాకులకు కొద్దిగా పెట్టి ఉంచండి. అలాగే కొంత నీళ్ళల్లో కూడా ఓం శం శనేశ్వరాయ నమః అనుకొని నీటిలో కూడా వదలండి. ఆ విధంగా చేయటం వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ప్రధానంగా ఆరోగ్యపరంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. బంధుమిత్రుల సహకారము అనేది కూడా వీరికి లభిస్తుంది. గతంలో ఎవరితో అయినా విభేదాలు ఉండి ఉంటే అవన్నీ కూడా చక్కబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్వగృహం ఏర్పాటు చేసుకోగలుగుతారు ప్రయత్నం చేసేటువంటి వారు. అలాగే వివాహం కోసం మరి ఆడపిల్లలు కానీ మోపిల్లలు కానీ ఈ రాశిలోని వారు వివాహ ప్రయత్నాలు జరుగుతున్నట్టయితే వాటికి సంబంధించి కూడా శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా ఓం శం శనేశ్వరాయ నమః ఒక మంత్రం నూట ఎనిమిది సార్లు, అలాగే ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం వలన అన్ని విధాలుగా కూడా బాధలు కష్టాలు తొలగిపోయి ఆనందోత్సాహాలతో గడపగలుగుతారు.